అసలు ఏం జరిగిందో నువ్వు చెప్పమ్మా రా పెదరాయుడు త్రికాలాత్రక ఓరి ఓరోరి, ఆపరాని, ఉన్నత గార్తాభారవాలు ఎంత మరువ ఎత్తించిన నువ్వు మరుపునకు రాక హృదయ నీ మదోన్మాద అపరాధం నా మనోవితలమును రయ్యలు చేయించినవే అహో క్షీరా వారాసి జనతారక సుధాకర కొనిదల నందమూరి అక్కినేని గట్టమనే మంచు తగ్గుబాటి వంశ సముత్పన్న మహా మహానట పరిపాలిత చిత్ర సామ్రాజ్యమున నూతన వారసుడనై నిజ భుజ ప్రకంపిత చతుర్దశ భువన సూర్యవరణిలకు భ్రాత సమానులైన చతుష్టి పితృలకు అనుచుడనై సింహపురి తీరమున జన్మించి భరతఖండమున సకల జనులచే పరమ పావనిగా ఘనంగా మహోత్తమ మహిళ ఈ పతివ్రత పండునకు పుత్రుడనై మానధనుడనై మనగడ సాగించు నన్ను చూసి ఈ విశ్వమంతయు ప్రచుడట ప్రచుడట పగులబడిన ఊటయా అనాథాన్ని అవహేళన చేయుటయా అహో తన సత్తులతో తూయడకు నన్ను పుత్రుడుగా సంభావింపక సన్మానింపక పితృధర్మ పరిదర్చుడై లజ్జా విముక్తుడై ఈ కపట నన్నేల వివాసుని సేవలే అవునులే అశుద్ధ స్వరూపుడకు రాయణకు ఎగ్గేమి సిగ్గేమి వంతు వంతున ఆలికి ముందు కాలిని పరిభోగించిన పర్యంతము రచ్చిన కర్పించుతో పచ్చ పచ్చ వైభవం తెలించు వీడు తన ఇంట ముగ్ధదాసి సాంగత్యమున నన్ను కని తజించినంత మాత్రమున నేనేలా కటకట పడవాలి ఊర కుక్క ఉచిత ఉచిత జ్ఞానముతో సంభోగించిన సరిపెట్టుకుందు ఈ లోకమున మూయ మూకుడు అయినను దుర్వియాజమున సాగించు అవివేక న్యాయ విచారణ అని తెలిసి తెలిసి ఆ మేమేలా రావాలి వచ్చి తిపో విచక్షణాపేతమై సర్వత్ర కామ కలాపాలు సాగించి ఈ శునకం ఇచ్చట ధర్మ విధేతగా ఏలా ఉండవాలి ఉండినాడు పో వృక్షమునకు వత్తము కట్టిన విదుక్షాపేక్ష కలిగి తన పర భేదంబులను మర్చి విచక్షణ రాహిత్యముతో అట్ట సంభోగమునకు పాల్పడు ఈ త్రాపి ఉన్న చోట మా మాతృమూర్తి ఏలా ఉండవాలి ఉండినది పో సజీవ భూచర మేష గోపసారూప్య మానవ సంచారిక విధానమున కాలవాలమకు ఈ గ్రామమున మేమేల కాలుకో పోవాలే మోపి దుమికో సకల రాజాను కోటి రకోటి సంక్షిప్త రతం భ్రమ నీ రాజి తంబగు మా పాద బద్దం లేల అబభ్రమనం చెందవాలే ప్రతికారెచతో గ్రామమున పాదం మోపిన మమ్మల ఈ గ్రామ సిమముతో సమరూపిణి అని అనుమానించి అసలి తనిజమ్మ రహస్యమేమన్న ఈ జనుల కల్లేలా చూడవాలె లో వాగవాలే చెవులేలా విడవాలె ఆవిది

కామాంద వృద్ధులపై పగ సాధించలేమన్న మహోపేక్షం మా పైన వేరొకటియా ఏది కర్తవ్యం మనుటయ్య వీడందు చూసుటయ్య హ నీకు క్షమాపేక్ష పెట్టుటకు మా అంతర్గతమ అంగీకరించుట లేదే నీడ ఎందుకు ప్రవహించు రుధిరము నీదే కదా నీదే అని విర్ర విగుతున్నాయి జనం జనం భోగం భోగం నీ నుంచి అపక్రమించి నీను విమత్తుడో కావించి మర్గబదభత్యంన సబ్ సర్గ భుక్తుడో కావించదనం ఎద రాయుడో time is ebar ein right time starts no startso జానకి ఇంకెక్కడుంది అక్క వెళ్ళిపోయిందండి పాలకా పాలేరుతో అండి వెళ్ళే ముందు ఉత్తరం రాసిచ్చింది చదవమంటారా ఏముంది అక్కడ చదవడానికి మీ మనసులో చాలా మంది ఆడవాళ్ళకి ఖాళీ ఉందేమో కానీ బెడ్రూమ్ లో మంచంలో ఖాళీ లేదండి అందుకే పోతనా అని రాసు ఎంత బరువు తక్కువ ఎంత బరువు తక్కువ ఎవరి గదులో వాళ్ళు తలుపులేసుకోమని కేకలేసారు మరిదిగారు చేయసారని తరిమేశారు బరువు ప్రతిష్ట మన ఇంటికేసిన సున్నా అన్నారు తీరా చూస్తే పొని మంచితో సరస్సు సంతానం చేయించుకొని డబ్బులు ఇవ్వాలి గాని బిడ్డల్ని ఇస్తారని నేనెక్కడా వినలేదమ్మా ఈ చోద్యం ఇంకా మీరు ఆపుతారా గారు చేస్తే మాత్రం ఆయన ఒక్క మాట కూడా అనకూడదా అంటే అమ్మా ఎప్పుడైనా మాకు కూడా ఇంకో ఫ్యామిలీ పెట్టుకోవాలని కోరిక కలిగినప్పుడు అప్పుడు నువ్వు చేసిన పనే మేము నాన్న అని చెప్పటానికైనా ఇప్పుడు మాట్లాడాలి కదమ్మా కావాలనుకున్నప్పుడల్లా అమ్మని తెచ్చుకున్న ఆయనకి తమ్ముడికో ఆడతోడు కావాలని తెలియదా రోజు బట్టలపి స్నానం చేస్తాడు కదా తమ్ముడు బాగా ఎదిగాడని అర్థం కాలేదా పని మనిషితో ఆయన చేస్తే శృంగారు ఆవిడ కూతురుతో నేను చేస్తే కాముడు నువ్వు కూడా నా చొక్కా అడగరా అడగరా నా భార్యకు పుట్టిన బిడ్డ నీ పోలికలతో పుట్టాడు ఏం చేసావని అడగరా బాబుగారు అడుగు ఏమడగమంటారు బాబుగారు నాకు మీ ఉన్నంత జ్ఞానం లేదు మా ఇంట్లో ఉండేది నలుగురు కానీ బాత్రూంలో ఉండేది సబ్బు బిళ్ళ ఒక్కటే నేను స్నానం చేసిన తర్వాత నా భార్య కూడా ఆ సబ్బుతోనే స్నానం చేస్తుంది నా భార్య ముట్టుకుందని సబ్బు బిళ్ళ మీద కోపడతామా ఆ బిళ్ళ కరిగే వరకు మా మురికి వదిలే వరకు మీరేనయ్యా మా సబ్బు బిళ్ళ మీ గేదల్ని అడిగితే తప్పు లేని నా పెళ్ళాని చదువు మిమ్మల్ని ముట్టుకుంటే మాత్రం తప్పంటున్నారే వీళ్ళ ఉద్దేశంలో మీరు మీరు పసుపు కింటేనా ఏమిటి అండి ఆయ నా వరకు ఆ బిడ్డ నా దేవుడిచ్చిన ప్రసాదం అది పూజారి ఇచ్చాడా ఇంకోటిచ్చాడా నాకు అనవసరం అయినా పూజారి పొంగలి పెట్టకపోతే దేవుడి మీద కోపం ఎందుకయ్యా ఏమో మా కోసం చెమట పని పనిచేసే ఈ కాముడికి నేను చెమటోడిచి ఒక బిడ్డను ప్రసాదిద్దామని మీరు అనుకున్నారేమో ఇందులో కూడా నామంచే కదయ్యా మీరు ఆశించారు కానీ వీళ్ళు వీళ్ళు మీ ఔన్నత్యాన్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు అయ్యా అర్థం చేసుకోలేరు అయ్యా ఈరోజు మీ పెళ్ళం పాలేరుతో వెళ్ళిపోయి ఉండొచ్చు మీ బిడ్డను ఈరోజు మిమ్మల్ని తిట్టచ్చు కానీ ఈ కాముడు ఈ కాముడు మిమ్మల్ని ఎప్పుడూ వదిలి మీ చావుని ఈ కళ్ళతో చూసే వరకు మిమ్మల్ని వదిలిపోడయ్యా వదిలిపో మీరే మీరే మా దేవుడు మీరే మీరే చిన్నయ్యా కాఫీ చిన్నయ్య కాదు చిన్నోడు నేను మీ అక్క కొడుకును నువ్వెందుకు ఏడుస్తున్నావమ్మా చిన్నోడా పెద్దయ్య గురించి అలా మాట్లాడకయ్యా పెద్ద మనిష ఉంటే గుడి కట్టాలి బడి కట్టాలి కనిపించిన దానికల్లా బిడ్డలు నెచ్చుకుంటూ పోరు ప్రతి ఊళ్ళో చెట్లు నాటించడానికి నాశం కూడా గుప్పెడంత ఉల్లిని కోస్తేనే కన్నీళ్ళు వస్తాయి వాడి కన్నీళ్లు కాదు రక్తం రావాలి వచ్చేలా చేస్తా మనల్ని ఇంతగా మోసం చేసిన వాడికి ఆస్తి ముగ్గురు పెళ్ళాలు నీకు మాత్రం పేదరికం ఒక్కడే బాబుగారు కాదు నీ బాబు నాన్న మీరు మా పెద్దయ్య బిడ్డ కదయ్యా కష్టపడి రైతు దుక్కి దున్ని కోత కోస్తే విత్తనాల ఫ్యాక్టరీ వాడొచ్చి ఈ పంట నాది అంటే ఒప్పుకుంటావా నాన్న ఈ భూమి నీది ఈ పంట నీది నా నీ బిట్టాను కానీ వాడింది నాన్న కింద వాడి చూడు ఇద్దరు మొక్కేలా లేవు నేను నీ బిట్టాను నాన్న బాహో నానా ఒక్కసారి నన్ను ఎత్తుకో నాన్న ఒకడు వాడిన టూత్ బ్రష్ నే ఎవడూ చేత్తో పట్టుకోడు అలాంటిది నువ్వు నోట్లో పెట్టుకుని తిరుగుతున్నావు అమ్మా చాలు బాబు ఇది చాలు నానా ఆ రాయుడు లెక్కేంటో తేలుస్తా మన కుటుంబాన్ని ఇంత క్షోభ పెట్టిన రాయుడిని వదల నానా వదలా వాడంతేదో చూస్తా నన్ను చూశాకైనా మీ మనసు కరెక్ట్ లేదా తాగటానికి నీళ్ళు లేక చావు బతుకుల మధ్య కొట్టు పెట్టాడుతున్నారయ్యా పచ్చగా ఉండే ఈ ప్రాంతానికి ఏం దిష్టి తగిలిందో ఏమో భూమిలోనే కాదు మా కళ్ళల్లో కూడా నీరు ఇంకిపోయేలా చేశాడా దేవుడు ఈ కంత మీ చేతుల్లోనే ఉందయ్యా వర్షాలు లేక కరువుతో రాష్ట్రం కష్టాన్ని కూడా అరువు తెచ్చుకుని బతుకుతుంది నా కాళ్ళ మీద పడితే ఏమీ రాదు పైనుండి వర్షం పడాలి అయ్యో మినిస్టర్ గారు మీరైనా ఏదో ఒకటి చేయండి అయ్యా నేనేం చెయ్యనమ్మా ఇక దేవుడే మిమ్మల్ని కాపాడాలి ఎవరొస్తాడే మిమ్మల్ని కాపాడడానికి ఎన్నాళ్ళు అడుగుతారా ఎవడొస్తాడు ఎప్పుడు వస్తాడు ఎక్కడి నుంచి వస్తాడు అని పేదవాడికి కష్టం వచ్చినప్పుడల్లా ఇదే మాట డెబ్బై ఏళ్ళుగా హీరో రావాల్సి వచ్చినప్పుడల్లా ఇదే మాట ఇంకా ఎన్నెండు అడుగుతారా ఎవడొస్తాడే మిమ్మల్ని కాపాడడానికని మీరు మమ్మల్ని అడగటం వస్తాడ్రా అని మేము మీకు చెప్పడం అయినా సరే మళ్ళీ మీకోసం ఇంకోసారి చెప్తున్నాను వస్తాడు ఆకాశాన్ని చింపుకుంటూ వస్తాడు నేలను పగలగొట్టుకుంటూ వస్తాడు ఎవడు దేవుడు దేవుడా రాయికి వరమిచ్చిన రాముడు దేవుడైతే ద్రౌపదికి చీరిచ్చిన కృష్ణుడి దేవుడైతే ఈ ఊరికి ఆయనే దేవుడు ఆ దేవుడికి ఇంకో పేరే రాయుడు బాబా రాయుడు బాబా సమస్య అయ్యా ఊరికి వచ్చింది అదిగో ఆ నలుగురు దాహంతో చనిపోతున్నారయో పాపారాయుడు తీర్పు ప్రకటిస్తున్నాడు ఈ గ్రామం ఇంతకు ముందెప్పుడు ఎదురవ్వని సమస్య అందుకే ఈ సమస్యని నా సర్వేంద్రియాలను కేంద్రీకరించి నవరంధ్రాలను పికించి ఆలోచించి ఈయన ప్రకటిస్తున్నా దాహంతో అలమటిస్తున్న నలుగురికి వెంటనే బావులు తవ్వించి వాళ్లకు నీళ్ళు ఇవ్వండి అంత సమయం లేదయ్యా మరో ఐదు నిమిషాలు వారి చేత నీళ్లు తాగించిపోతే చచ్చిపోతారయ్యా మరేంటిప్పుడు దీనికి పరిష్కారం నృత్యం సంగీతానికి శిలలు నృత్యానికి మేఘాలి కరుగుతాయని శాస్త్రం చెబుతుంది ఆ నాట్యానికి ఆకాశం కరిగి వెంటనే వర్షం పడాలి అందుకు ఆ నటరాజైన శివుడే మార్గం చూపించాలి